ఎంత మేలు చేస్తున్న ఈ వేదాంత విద్యకు మన జీవితంలో ఎంత విలువనిస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకసారి ఆలోచన చేయండి. ఎంత విలువనిస్తా అంటే రోజుకి నేను పది అధ్యాయాలు చదువుతానండి బైబిల్ అన్నవారు చేయొత్తండి ఒకసారి, సిగ్గుపడకుండా.
మనం
అంటే ఈ వేదాంత విద్య మనకు మేలైనదని తెలిసినా, ప్రయోజనకరమని తెలిసినా, మన బ్రతుకులను బాగు చేసేదని తెలిసినా, మన జీవితాలను దేవుని ఎదుట నిలబెడుతుందని తెలిసినా, ఈ వాక్యానికి మనం ఇచ్చే విలువ ఎంతంటే అసలు రోజుకి కనీసం ఒక పది అధ్యాయాలు కూడా చదవకుండా మనం అంత విలువనిస్తున్నాం. ఏమన్నా కదా చెప్పండి, ఆలోచన చేయండి ఒకసారి. బైబిల్ అంటాడు, మీరు సమస్తమును పరిశీలించి మేలైన దానిని చేపట్టుడి. ఏంటి మేలు మనకి?
ఇదే కదా
ఏంటి ప్రయోజనకరం? ఈ ప్రయోజనకరమైన దానిని పక్కన పెట్టి, ఈ మేలైన దానిని ప్రక్కన పెట్టి వేటి కోసం మన పాదాలు పరుగులు పెడుతున్నాయి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ బైబిల్ గ్రంథాన్ని మనకు అందించడానికి, ఈ బైబిల్ గ్రంథం మన చేతిలో పెట్టడానికి ఎంతోమంది భక్తులు రక్తాక్షరాలతో ఈ మాటలు రాస్తే, ఎంతోమంది భక్తులు రక్తాన్ని చిందిస్తే, ఎంతోమంది భక్తులు హతసాక్షులుగా మారిపోతే, ఈరోజు ఈ బైబిల్ గ్రంథం మన చేతిలోకి వచ్చిన తర్వాత ఈ బైబిల్కి మనం ఇస్తున్న విలువ ఎంత, దానిని చదవడానికి మనం ఇస్తున్న సమయం ఎంత, ఒక్కసారి ఆలోచన చేయండి.
ఒక్కసారి ఆలోచన
నేర్చుకోవాలనుకుంటున్నావా? నేర్చుకోవాలనుకుంటున్నావా? ఎన్ని విశేషమైన సంగతులను దేవుడిచ్చాడండి. ఎన్ని విశేషమైన సంగతులు దేవుడిచ్చింది. ఎన్ని పుస్తకాలు చెప్పండి మనకి? ఎన్ని పుస్తకాలను ఇచ్చాడు? ఎన్ని పుస్తకాలను ఇచ్చాడు? అరవై ఆరు పుస్తకాలను ఇచ్చాడు. అరవై ఆరు పుస్తకాలను ఇచ్చాడు. మామూలుగా దేవుడి గురించి రాయాలనుకోండి అరవై ఆరు పుస్తకాలు సరిపోతాయా? సరిపోతాయా? సరిపో. ఆరు కోట్ల పుస్తకాలైనా ఆరు కోట్ల పుస్తకాలను దేవుడు ఇవ్వలేదు, అరవై ఆరు పుస్తకాలను ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఆరు కోట్ల పుస్తకాలు ఇస్తే మనం చదవడంలో ఎక్కడ విఫలమైపోతామని ఆలోచన చేసి, కనీసం ఆరు వేల పుస్తకాలు ఇస్తే ఎక్కడ విఫలమైపోతామని ఆలోచన చేసి, కనీసం ఆరు వందల పుస్తకాలు ఇస్తే ఎక్కడ విఫలమైపోతామని ఆలోచన చేసి, నాయన ఆరు వందల పుస్తకాలొద్దు అరవై ఆరు పుస్తకాలు చాలని చెప్పి తనను గూర్చినటువంటి సంగతులన్నీ కుదించి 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 మన చేతుల్లో పెడితే ఆ అరవై ఆరు పుస్తకాలను చదవలేక ఈరోజు మనం అందరం కూడా కనీసం బైబిల్ని ఒక్కసారి కూడా పూర్తి చేయలేక, కనీసం రోజుకి పది అధ్యాయాలు కూడా చదవలేక మన జీవితాలు ఆగిపోతున్నాయంటే దేవుడు మన జీవితాలను మెచ్చుకుంటాడా, లేదంటే మనల్ని చూసి నొచ్చుకుంటాడా? ఆలోచన చేయండి.